Praise the Lord. అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. చిన్న వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథం నూట ఆరో అధ్యాయం పదమూడో వచనం. ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయిరి. దేవుడు మనల్ని గురించి ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాడు. అయితే మనము ప్రార్థన చేసి దేవుని ఆలోచన కొరకు కనిపెట్టుకోవాలి. చాలామంది ప్రజలు దేవుని ఆలోచన కొరకు కనిపెట్టరు. దేవుడు నన్ను గురించి ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు అనే ఆలోచన చాలామందికి లేదు. ప్రభువా, నన్ను గురించి మీరు ఎలాంటి తలంపులు కలిగి ఉన్నారు, నా బిడ్డల గురించి మీరు ఎలాంటి తలంపులు, ఎలాంటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు తండ్రి, మీరు బయలుపరచండి అని ప్రార్థన చేయరు. ఎంతసేపు నా కోరిక తీర్చండి, నా ఆలోచన నెరవేర్చండి, నాకున్నటువంటి ఆలోచనలన్నీ కూడా నీ ముందు పెట్టున్నాను ప్రభువా, నా ప్రణాళికలను మీరు నెరవేర్చండి అని ప్రార్థన చేస్తారే కానీ, ప్రభువా నా పిల్లల విషయంలో మీ చిత్తం ఏమై ఉంది, నా జీవితంలో మీ ఆలోచన ఏమై ఉన్నది తండ్రి, అది నాకు బయలుపరచండి అని ప్రార్థించరు. దేవునికి లేని ఆలోచన, దేవునికి రాని ఆలోచన మనం కలిగి ఉన్నామంటే అది మనకెంతో అపాయకరం అండి. బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందంటే, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. దేవుడికి నీకు ఇల్లు కట్టాలి అనే ఆలోచన ఫస్ట్ దేవునికి రావాలి. దేవునికి రాని ఆలోచన నీకు వచ్చి నువ్వు ఇల్లు కట్టినావంటే వారు ఇల్లు కట్టుదురే కానీ దానిలో నివాసము చేయరు అని ఉంది. అదంతా వ్యర్థమే. యెహోవా ఒక పట్టణమును కాపాడని ఎడల దాన్ని కాపలా కాసేవారు మేలుకొని ఉండుట వ్యర్థమే అని ఉంది. దేవుడు ఒక పట్టణాన్ని కాపాడాలి అనే ఆలోచన దేవునికి ఉంటుంది. దేవునికి రాని ఆలోచన మనం కలిగి ఉన్నామంటే అది చాలా అపాయకరం. అట్లా చాలామంది దేవునికి చెందని ఆలోచనను కలిగి చాలా రకరకాల ప్లాన్స్ చేస్తూ ఉంటారు. నేను ఫారెన్కి వెళ్ళాలి, నేను మంచి ఇల్లు కట్టాలి, అపార్ట్మెంట్ కట్టి రెంట్లకు ఇవ్వాలి, ఒక బిజినెస్ చేయాలి, పలానా ఇంటికి నా నా కూతుర్ని కోడల్ని చేయాలి, పలానా అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలి, రకరకాల ఆలోచనలు మనిషి కలిగి ఉంటాడు. అయితే ఈ ఆలోచన దేవునికి చెందినదేనా? ఇది దేవునికి మొదట వచ్చిందా లేదా? దేవునికి వచ్చిన తర్వాత నీ ఆలోచన దేవుని ఆలోచన ఒకటైనప్పుడు నీ కార్యములు సఫలమవుతాయి. దేవునికి లేని ఆలోచన, దేవునికి రాని ఆలోచన నీవు కలిగి ఉన్నావంటే అది ఎప్పటికీ కూడా అపాయకరమే. అది ఎప్పటికైనా సరే నష్టం తీసుకొని వస్తుంది. అయితే మనం ఎట్లా దేవుని ఆలోచనను తెలుసుకోగలము? దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గం నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. దేవుని ఆలోచన నీవు పొందుకోవాలి అంటే, దేవుని ఆలోచన నీవు గ్రహించాలి అంటే దేవుని సన్నిధిలో కొంత సమయాన్ని గడపాలి.
పౌలు గారు పట్టణంలోకి వెళ్ళి మూడు రోజులు ఉపవాసం ఉండి దేవుని ఆలోచన కొరకు కనిపెట్టినాడు. దేవుని ఆలోచనను మనం తెలుసుకోవాలంటే దేవుని సన్నిధికి వెళ్ళి ఉపవాసం ఉండి ఆయన ఆలోచన కొరకు కనిపెట్టాలి. అప్పుడు తన దేవుడు తన ఆలోచనను మనకు అనుగ్రహిస్తాడు. చాలామంది దేవునికి చెందని ఆలోచన ప్రకారం ఆ వ్యాపారం, ఈ వ్యాపారం, ఆ ప్రాంతం, ఈ ప్రాంతం అనే వెళ్ళి అనవసరంగా సమయాన్ని వ్యర్థపుచ్చుకుంటున్నారు, బలాన్ని వ్యర్థపుచ్చుకుంటున్నారు. కాబట్టి అంతా వ్యర్థమైపోయిన తర్వాత అయ్యో ఇది దేవుని ఆలోచన కాదే అని దిగులు పడతారు. అట్లా కాకుండా ఒక ప్రా ఒక పనిని ప్రారంభించక ముందే, ఒక థాట్ నీకు వచ్చిన వెంటనే, ఒక ఆలోచన నీకు వచ్చిన వెంటనే, ప్రభువా ఈ ఆలోచన నీకు చెందినదేనా, ఈ తలంపు నీకు చెందినదేనా, నాకు బయలుపరచు ప్రభువా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుని చిత్తానుసారంగా ఆయన తలంపులు, ఆయన ఆలోచనలు గ్రహించి ముందుకు వెళ్ళడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, నీకు స్తోత్రములు నాయన. నీకు లేని ఆలోచన, నీకు రాని ఆలోచన మా జీవితాలలో ఎన్నడూ రానివ్వదు తండ్రి. నీ చిత్తాన్ని, నీ మనస్సును తెలుసుకొని నడవడానికి సహాయం చేయండి ప్రభువా. నన్ను గూర్చి మీరు ఏ ఆలోచన కలిగి ఉన్నారో దాని ప్రకారమే నన్ను నడిపించండి. పరిశుద్ధాత్మ దేవుడా, మీరు బయలుపరచండి. మా కొరకు, మా బిడ్డల కొరకు మీరు ఏది ఇవ్వాలని సిద్ధపరిచారో అదే మాకు దయచేయండి. మీ ఆలోచనలు మా పట్ల స్థిరపరచమని సర్వశక్తిగల క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని దీవెనలు పొందండి. ఇంకా ఈ వాక్యం వింటున్న మీలో క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే యేసు క్రీస్తు ప్రభు వారిచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన నీ పాపముల కొరకు కలువరి శిలువలో మరణించినాడు. పాపుల రక్షకుడు. పాపములను క్షమించడానికి, పాపులను రక్షించడానికి, మరణం నుండి నీ ఆత్మను తప్పించడానికి దేవుడు తన రాజ్యంలో నిన్ను వారసునిగా, వారసురాలుగా చేయడానికి నీ కొరకు కలువరి శిలువలో యాగమైపోయాడు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి, తృణీకరించవద్దండి. ఆయన సన్నిధిలో నమ్మకమైన ప్రార్థన పరులుగా మీరు ఎదగండి. దేవుడు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.